A P Telangana NEET merit విద్యార్థులకు కీలక విజ్ఞప్తి, రౌండ్ మైనస్ మూడులో సీట్లు పెంచే మార్గం ఇదే. అమరావతి, హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో నీట్ రౌండ్ మైనస్ ఒకటి, రౌండ్ మైనస్ రెండు కౌన్సెలింగ్లు పూర్తయ్యాక తక్కువ మార్కులతో కేవలం ఒక్క ర్యాంకు తేడాతో సీట్లు కోల్పోయిన విద్యార్థుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. రౌండ్ మైనస్ మూడు మరియు స్ట్రే వేకెన్సీ రౌండ్లలో తమకు అవకాశం దక్కుతుందా అనే అనుమానాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే మెరిట్ సాధించి Gandhi, Osmania, Andhra medical college, Kurnool medical college వంటి ప్రముఖ ప్రభుత్వ కళాశాలల్లో స్టేట్ కోటా సీట్లు పొందిన విద్యార్థులకు ఒక ముఖ్య విజ్ఞప్తి చేయబడింది. బోర్డర్ మార్కులతో ఎదురుచూస్తున్న విద్యార్థులకు సీట్లు దక్కాలంటే స్టేట్ కోటా సీట్లు ఖాళీ కావాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. దీనికోసం టాప్ కాలేజీల్లో స్టేట్ కోటా సీటు పొందిన విద్యార్థులు అదే కాలేజీకి all India quota round minus మూడు కౌన్సెలింగ్ ద్వారా కూడా దరఖాస్తు చేయాలని సూచించారు. ఈ ప్రక్రియలో ఆల్ ఇండియా కోటా ద్వారా వారికి అదే కళాశాలలో సీటు అలాట్ అయితే వారు తమ ప్రస్తుత స్టేట్ కోటా సీటును వదులుకొని ఏఐక్యూ సీటులో చేరవచ్చు. దీనివల్ల విద్యార్థికి ఎటువంటి నష్టం ఉండదు, కానీ వదిలిన స్టేట్ కోటా సీటు వెంటనే ఖాళీ అవుతుంది. ఈ విధంగా ఖాళీ అయిన సీటు రౌండ్ మైనస్ మూడు లేదా మాపప్ రౌండ్లలో సరిహద్దు మార్కులతో ఎదురుచూస్తున్న విద్యార్థులకు లభించే అవకాశం ఉంటుంది. విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఈ చర్య ఒక విద్యార్థి జీవితానికి మరొక విద్యార్థి ద్వారా లభించే సహాయం లాంటిదని, ఇది సమాజానికి నిజమైన సేవ అవుతుందని అన్నారు. ఇప్పటికే all India quota round minus మూడు రిజిస్ట్రేషన్ మరియు ఛాయిస్ ఫిల్లింగ్ ప్రక్రియ ప్రారంభమై అక్టోబర్ ఐదు వరకు కొనసాగుతుంది. ఫలితాలు అక్టోబర్ ఎనిమిదిన విడుదల కానున్నాయి. మెరిట్ విద్యార్థులు ఈ అవకాశాన్ని ధైర్యంగా ఉపయోగించుకుని రాష్ట్ర విద్యార్థులకు సహాయం చేయాలని నిపుణులు విజ్ఞప్తి చేస్తున్నారు. అదనంగా ఈ ప్రక్రియలో భాగంగా ఏఐక్యూ ద్వారా జాయిన్ అయ్యే విద్యార్థులకు పుస్తకాలు లేదా హాస్టల్ ఫీజులు స్పాన్సర్ చేస్తామని కూడా ప్రకటించారు.